Adireddy మామూలు రైతు కుటుంబం నుంచి వచ్చి బిగ్ బాస్ షో మీద ఉన్న మక్కువతో యూట్యూబ్లో బిగ్ బాస్ రివ్యూస్ చేస్తూ పాపులారిటీ తెచ్చుకున్నారు. ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపెంట్గా చోటు దక్కించుకున్నారు ఆదిరెడ్డి. బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపెంట్గా తన సింప్లిసిటీ, హాస్యం మరియు చమత్కారంతో ఎంతో మందిని ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు ఆదిరెడ్డి. షో హోస్ట్ అయిన నాగార్జున గారికి తన ఊర్లో సొంత ఇల్లు కట్టుకోవడం తన కల అంటూ ఒకసారి ఈయన తెలియజేశారు. ఇన్నాళ్లకు తన కోరిక నెరవేరింది అంటూ తన ఇంటి గృహప్రవేశాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు ఆదిరెడ్డి గారు. తన డ్రీమ్ హోమ్లో తన భార్య, పాప మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఎంతో హ్యాపీగా గృహప్రవేశం జరుపుకున్నారు ఆదిరెడ్డి గారు. వీరి గృహప్రవేశం వీడియో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. కంగ్రాచులేషన్స్ తెలియజేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.